నమస్తే, welcome to Andhraprabha. నేను శిశిర. ఈ రోజుల్లో సినిమాలు చేయడం చాలా ఈజీ ఏమో కానీ దాన్ని ప్రమోట్ చేసుకోవడమే పెద్ద తలనొప్పిగా మారుతోంది. అందులో ఆరితేరిన వాళ్ళే కలెక్షన్ల వేటలో ముందుంటున్నారు. ఈ విషయంలో అందరికంటే రెండాకులు ఎక్కువే చదివారు anil ravipudi. ఖర్చు లేకుండా నిర్మాతకు ప్రమోషన్ చేసి పెడుతున్నారు ఆయన. అది ఎలాగో తెలుసా? రీల్స్లో కొన్ని రోజులుగా ఈ పాట తప్ప మరోటి వినిపించడం లేదు. లాంగ్ గ్యాప్ తర్వాత రమణ గోగుల గొంతు విప్పినా ఎక్కడ విన్నా తన పాటే వినిపించేలా పాడారాయన. ఈ ఒక్క పాటతో ఫ్యామిలీ ఆడియన్స్లో ఈ సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ఇది చాలదన్నట్లు anil ravipudi తన చిలిపి ప్రమోషన్స్ చేస్తూనే ఉన్నారు. ఇవన్నీ anil ravipudi మార్క్ ప్రమోషన్స్ అన్నమాట. సంక్రాంతికి వెంకీకి పోటీగా బాలయ్య, రామ్ చరణ్ సినిమాలు వస్తున్నాయి. ఇదే ప్రమోషన్గా వాడుకుంటున్నారాయన. వచ్చింది చరణ్ ఫ్యాన్సా బాలయ్య ఫ్యాన్సా అంటూ తనపై తనే సెటైర్లు వేసుకుంటున్నారు. నిర్మాతలు రూపాయి ఖర్చు కాకుండా సెట్ నుంచే ప్రమోషన్స్ కానిచ్చేస్తున్నారు. ఈ క్రేజీ కెప్టెన్ anil ravipudi సంక్రాంతికి వస్తున్నామనే టైటిల్తోనే ఆలోచనలో పడేసిన అనిల్ ఇప్పుడైతే టైటిల్లో కావాల్సినంత ప్రమోషన్ చేసుకుంటున్నారు. నిజానికి పండగ సినిమాలు మూడు పోటీ పడి మరీ ప్రమోట్ చేసుకుంటున్నారు. బడ్జెట్ పరంగా అయినా బిజినెస్ పరంగా అయినా సేఫ్ జోన్లో ఉన్నది anil ravipudi సినిమానే. మొత్తానికి ఈయన దూకుడు మామూలుగా లేదు ఇప్పుడు. అలాగే వెంకీ అనిల్ కాంబోలో గత రెండు సినిమాలు సంక్రాంతికి బ్లాక్ బస్టర్స్ అయ్యాయి.